అహంకారంతో విర్రవీగిన కేసినేని నానికి విజయవాడ పార్లమెంట్ ప్రజలు తగిన బుద్ధి చెప్పారని టీడీపీ నేతలు వాపోయారు. విజయవాడ పార్లమెంట్ సభ్యునిగా కేసినేని శివనాథ్ చిన్ని నేడు లోక్సభలో ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నేతలు సంబరాలు జరుపుకున్నారు. పంజాబ్ సెంటర్ సమీపంలో 49, 50, 51 డివిజన్లో టీడీపీ నేతల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు పేదలకు అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ మైనార్టీ నేతలు ఎంఎస్ బేగ్, పతావుల్లాతో పాటు 52వ డివిజన్ కార్పొరేటర్ ఉమ్మడి వెంకటేశ్వరరావు చంటి, 49వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు బడుగు వెంకన్న, 50వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు కుప్పుల గంగాధర్ రెడ్డి, 51వ డివిజన్ అధ్యక్షుడు కుంచం దుర్గారావుతో పాటు పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేతలు తెలుగుదేశం పార్టీ కన్నా తానే గొప్ప అంటూ విర్రవీగి ఘోర పరాజయం పొందిన కేసినేని నానికి ఈ ఎన్నికలు గుణపాఠం కావాలన్నారు. వినయ విధేయతలతో ప్రజలు మన్ననలు పొందిన పార్లమెంట్ ఎన్నికల్లో మునిపెన్నడూ లేని విధంగా 2,82,000కు పైగా ఓట్లు సాధించి ఎన్డీఏ కూటమికి అఖండ మెజార్టీ సాధించిన కేసినేని చిన్నికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. ఆయన హయాంలో విజయవాడ నగరాభివృద్ధి మరింతగా సాధ్యపడుతుందని ఆకాంక్ష వ్యక్తం చేశారు. పార్లమెంట్లో లోక్సభ సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేసినందుకు కేసినేని చిన్నికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని టపాసులు కాల్చారు.
ఈరోజు పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కేసినేని శివనాథ్ చిన్ని గారిని విజయవాడ నగర ప్రజలు అత్యధిక మెజారిటీతో, కని విని ఎరుగని మెజారిటీతో విజయవాడ నగరంలో ఏ మహానుభావుడు కూడా ఇంత మెజారిటీ సాధించలేని మెజారిటీ ఇచ్చిన నగర ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈరోజు పార్లమెంట్లో కేసినేని శివనాథ్ చిన్ని గారు యాజ్ ఏ ఎంపీగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనకు శుభాకాంక్షలు చెబుతూ 49, 50, 51 డివిజన్ అధ్యక్షులు, కమిటీ వాళ్ళందరూ కలిసి ఈరోజు ఇక్కడ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఎవరైతే కేసినేని శివనాథ్ చిన్ని గారికి ఓటేసి గెలిపించారో వాళ్ళందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే 2,82,000 మెజార్టీ అనేది ఊహించని మెజార్టీ ఇది. అంటే కేసినేని శివనాథ్ చిన్ని గారు ప్రజల హృదయాలను ఏ విధంగా ఎలా గెలుచుకున్నారో ఈ ఓటు ద్వారా తెలుస్తుంది. ఎన్ని కార్యక్రమాలు చేసిన నాయకులు ఉన్నా కూడా ఇక్కడ మేమే ఇక్కడ ఎంపీలం, మేము చచ్చిపోయే వరకు మేమే ఉంటాం, హ్యాట్రిక్ కొడతామని ప్రగల్భాలు ఎవరైతే పలికారో వాళ్ళ గర్వం వాళ్ళను బంగాళాఖాతంలో కలిపింది. ఎవరైతే ప్రజల ముందుకు వస్తారో, సేవ చేస్తారో వాళ్ళనే ప్రజలు ఎంచుకుంటారు.
ఎవరైతే ఓడిపోయారో కేసినేని నాని గారు అనుకున్నారు, నా వల్లే ప్రజలు ఓటేశారు, చంద్రబాబు నాయుడు చరిష్మా కాదు, తెలుగుదేశం పార్టీ కాదనుకున్నారు. కానీ ఈరోజు ప్రజలు చెప్పుతో మొహం మీద కొట్టారు. ఇది సైకిల్ గుర్తు చరిష్మా, ఇది నారా చంద్రబాబు నాయుడు గారి చరిష్మా, ఇది తెలుగుదేశం పార్టీ చరిష్మా అని ఈరోజు ప్రజలు చెప్పి కేసినేని శివనాథ్ చిన్ని గారికి బ్రహ్మాండమైన మెజార్టీ గెలిపించారు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి అనుకోని విధంగా అనేక సీట్లు ఇచ్చి దాదాపు కేవలం 11 సీట్లు వైఎస్ఆర్సీపీకి ఇచ్చి 175 సీట్లలో మిగతా సీట్లన్నీ తెలుగుదేశం పార్టీ అలయన్సులు గెలిపించారంటే మేము ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే పశ్చిమ నియోజకవర్గానికి వస్తే సుజనా చౌదరి గారిని కూడా ఈ ప్రజలు, పశ్చిమ నియోజకవర్గ ప్రజలు ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్లాగా భావించి ఆయనకు కూడా ప్రతి ఒక్కరు ఓట్లేసి అత్యధిక మెజార్టీ, పశ్చిమ నియోజకవర్గంలో ఏ నాయకుడు కూడా సాధించలేని మెజార్టీ ఈరోజు సుజనా చౌదరి గారు సాధించారు. కాబట్టి మేము వాళ్ళందరికీ కృతజ్ఞతతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఏ విధంగా అయితే మా మీద వాళ్ళు బాధ్యత ఇచ్చారో, మాకు ఈ పదవి కాదు బాధ్యత అనుకొని తెలుగుదేశం పార్టీ అనేక కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలు పొంది మళ్ళీ అధికారంలో వచ్చే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం.
49 డివిజను అధ్యక్షులు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా 50వ డివిజను మరి సోదరుడు గంగాధర్ రెడ్డి, అట్లాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా 51వ డివిజను కుంచు దుర్గారావు, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, పశ్చిమ నియోజకవర్గ కుటుంబ సభ్యులందరూ కూడా మరి ఈరోజు మనందరం కూడా ఇక్కడ కేక్ కటింగు, అదేవిధంగా మరి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఎందుకంటే మరి ఆయన కేసినేని శివనాథ్ చిన్ని గారు అనేది గత 2-3 సంవత్సరాలు బట్టి అన్నదాన కార్యక్రమాలు, మెడికల్ క్యాంపులు చేయటం మరి ఎంతో ప్రజలందరికీ కూడా హృదయాలకు అద్దుకునే విధంగా కూడా చేసి మరి ఇంత మెజార్టీ రావడానికి కూడా కారణం ఆయన సేవా కార్యక్రమాల్లో కూడా భాగమని, అదేవిధంగా కూడా ప్రజలందరూ కూడా ఒకటే నిర్ణయంలో ఉన్నారు. కూటమి రావాలా, కూటమి వచ్చినట్లయితేనే మరి దేశం బాగుంటుందనే ఆలోచనతో ప్రజలందరూ కూడా వన్ సైడ్గా ఓట్లేసి గెలిపించడం జరిగింది. ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా కేసినేని శివనాథ్ చిన్ని గారికి శుభాకాంక్షలు చెప్తా ఉన్నాం. ప్రతిరోజు కూడా మరి రాబోయే రోజులన్నీ కూడా మంచి రోజులుగా ఈ కూటమి ఏదైతే ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా నిలబెట్టుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కానీ ఒక్కటి మాత్రం చెప్పదలిసా, అహంకారం పోతే పాతాళ లోకానికి వెళ్తారంటానికి ఇది నిదర్శనం. కొంతమంది అహంకారం పోయారు, నేనే అన్నీ నేనే, సర్వస్వం నేనే అనుకునేవారు ఎప్పుడూ కూడా జయించలేరు. ప్రజలందరూ కూడా మన మంచి చెడుని గ్రహిస్తూ ఉంటారు, మన అహంకారాన్ని కూడా చూస్తూ ఉంటారు భూతత్వంలో. మరి అది అందరూ కూడా తెలుసుకొని రాజకీయ నాయకుడు ఎదిగే కొద్దిగా ఒదిగి ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
విజయవాడ పార్లమెంట్లో తొలిసారిగా అడుగు పెడుతున్న మా నాయకులు, మా అన్నగారు కేసినేని శివనాథ్ చిన్ని గారికి మేము 49, 50, 51 డివిజన్ అధ్యక్షులు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కేసినేని చిన్ని గారికి విజయవాడలో ఎప్పుడూ ఎవరికి కనివిని రానంతగా మెజార్టీ 2,82,000 మెజార్టీని ఇచ్చిన ఈ విజయవాడ ప్రజలందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే గత రాక్షస పాలనలో నారా చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు 2014 నుంచి 19 దాకా ప్రతి పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టాలనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తే ఈ సైకో జగన్ ప్రభుత్వం ఆ అన్నా క్యాంటీన్లు ధ్వంసం చేసింది. దానికి కేసినేని చిన్ని గారు చంద్రబాబు నాయుడు గారి ఆశయాలకు అనుగుణంగా ఈ 7 నియోజకవర్గాల్లో మొబైల్ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి ప్రతి పేదవాడి కడుపు నిండిన ఘనత కేసినేని శివనాథ్ చిన్ని గారిది. అలాగే ఎన్నో సేవా కార్యక్రమాల ద్వారా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం, ప్రతి ఒక్కరికి పేదవాడికి కష్టం వస్తే నేనున్నానని చెప్పేసి అని ఆదుకుంటూ ప్రజలకి చేరువైన ఇదేగా ప్రజలు కృతజ్ఞత తెలుపుతూ ఆయనకి అఖండ మెజార్టీతో ఈరోజు పార్లమెంట్ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. మేము ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న మా అన్న కేసినేని శివనాథ్ చిన్ని గారికి మా తరపున మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కేసినేని చిన్ని గారు తొలిసారిగా పార్లమెంట్లో అడుగు పెడుతున్న సందర్భంగా 49, 50, 51 డివిజన్ల అధ్యక్షులు ముగ్గురం కలిపి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఎన్డీఏ కూటమి కానీ అందరూ కలిసి మాకు సహకారం చేసి అందరం కలిసి జయప్రదం చేశాం. చిన్ని గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.